ప్రజాస్వామ్య వ్యవస్థలో జర్నలిజంది కీలక పాత్ర అని, సమాజంలో జరుగుతున్న మంచి చెడులను విశ్లేషించి ప్రజలకు సమాచారం అందించడం జర్నలిస్టుల ప్రధాన బాధ్యత అని సిద్దిపేట ప్రెస్ క్లబ్ జిల్లా అధ్యక్షుడు రంగాచారి అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్ లో జర్నలిస్ట్ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జర్నలిజంలో ఇటీవలే కొన్ని దుష్పరిణామాలు సంభవిస్తున్నాయని, ప్రధాన పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా సంస్థలు ఒకవైపు తన పాత్ర నిర్వహిస్తుండగా రోజు రోజుకు విస్తరిస్తున్న సోషల్ మీడియా కూడా మీడియా రంగంలో ప్రముఖ పాత్ర నిర్వహిస్తుందని, అయితే సోషల్ మీడియాలోని కొన్ని సంస్థలు, వ్యక్తులు జర్నలిజాన్ని భ్రష్టు పట్టించే చర్యలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు.
అది సమాజంలోని మంచిని చెడుని విశ్లేషిస్తూ ప్రజలకు, సమాజానికి ఒక మంచి మార్గంలో నడపడానికి ఒక బాధ్యతాయుతమైనటువంటి పాత్రని పత్రికా రంగము, మీడియా రంగము నిర్వహిస్తుంది. జర్నలిజం జర్నలిస్టులంతా కూడా దాంట్లో ఒక ప్రధానమైనటువంటి భూమికని పోషిస్తూ ముందుకు వెళ్తుంటారు. చాలామంది, నేను ముప్పై ఏళ్ళుగా పనిచేస్తున్న చాలామంది జర్నలిస్టులు ఒక నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నారు. ప్రధాన పత్రికల్లో కావచ్చు, ప్రధాన మీడియా రంగంలో కావచ్చు పనిచేస్తున్నటువంటి వ్యక్తులు తమకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా చాలా నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి జర్నలిజులు జర్నలిస్టులు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న జర్నలిస్టులు చాలా నిబద్ధతతో ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఇటీవల కాలంలో కొంత సోషల్ మీడియా విస్తరించిన తర్వాత కొన్ని దుష్పరిణామాలు సంభవిస్తున్నాయి. కొన్ని సంస్థలు సోషల్ మీడియా రంగంలో కూడా ఒక ప్రముఖమైనటువంటి పాత్ర నిర్వహిస్తున్న మాట వాస్తవం. డెఫినెట్గా అది కూడా సమాజంలో ఆ మీడియా రంగంలో ఒక ప్రముఖమైనటువంటి పాత్ర నిర్వహిస్తూ ఉన్నది. ఆ మీడియా రంగంలో పనిచేస్తున్న వ్యక్తులు కావచ్చు, సంస్థలు కావచ్చు, సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు బాగా చేస్తూ ఉన్నారు, జర్నలిజాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. కానీ కొన్ని సంస్థలు, కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ జర్నలిజాన్ని భ్రష్టు పట్టించే విధంగా వ్యవహరిస్తున్నదని చెప్పి మేమందరం భావించాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇటీవలి కాలంలో కొంత siddipet ప్రాంతంలో జరుగుతున్నటువంటి పరిణామాలను, మా దృష్టికి వస్తున్నటువంటి అంశాలను ఒకసారి మేము కనుక పరిగణలోకి తీసుకుంటే చాలా ఇబ్బందికరమైనటువంటి, బాధ కలిగించేటువంటి విషయాలు మా దృష్టికి వస్తున్నాయి. అవి చాలా బాధ కలుగుతూ ఉన్నది. ఇది సమాజానికి, జర్నలిజానికి అంత మంచిది కాదు. తమ వ్యక్తిగత ప్రయోజనాలు నెరవేర్చుకోవడం కోసం, వ్యక్తిగతంగా తాము లాభపడడం కోసం కొంతమంది వ్యక్తులను, కొంతమంది సంస్థలను, ప్రభుత్వ, ప్రైవేటు వ్యవస్థలను టార్గెట్ చేస్తూ వాళ్లను ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా siddipet ప్రెస్ క్లబ్ కానీ, siddipet జిల్లా జర్నలిస్ట్ సంఘం కానీ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు.
ఈ విషయాన్నే మేము చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా ఈ జర్నలిజం ముసుగులో జర్నలిస్టులుగా వచ్చి జర్నలిజం ముసుగులో కనుక బెదిరింపులకు పాల్పడ్డా, డబ్బులు డిమాండ్ చేసినా, ఎవరు ఎవరిని ఇబ్బందులకు గురి చేసినా కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది. అదే సమయంలో మీ దృష్టికి